సిద్దిపేట జిల్లా మద్దూరు మండలంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో ఇరవై ఏడు మంది పదవ తరగతి విద్యార్థినులు వంద శాతం ఉత్తీర్ణత సాధించారు. ఇందులో భాగంగా పదకొండు మంది తొమ్మిది పాయింట్ సున్నా జీపీఏకు పైగా ఉత్తీర్ణత సాధించారు. దీనిలో తొమ్మిది పాయింట్ ఐదు జీపీఏతో మొదటి స్థానంలో నిలిచారు బొడ్డు స్వాతి ఇండ్ల మల్లిక. ఈ ఉత్తమ ప్రతిభ కనబరిచినటువంటి విద్యార్థినులకు ఆ పాఠశాల ప్రత్యేక అధికారిని ముడిక స్వప్న శుభాకాంక్షలు తెలుపుతూ తమ బంగారు భవితకు బాటలు వేసుకోవాలని తెలిపారు. మద్దూరు కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం ప్రత్యేక అధికారిని ముడిక స్వప్న మాట్లాడుతూ, ఆడపిల్లల చదువు ఇంటికి వెలుగు, మెరుగైన సమాజానికి పునాది. పేదరికం కారణంగా వారు చదువు మధ్యలోనే వదిలేయకూడదని, తమ జీవితాలను అంధకారం చేసుకోకూడదు అన్న సత్సంకల్పంతో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలు అందుబాటులోకి వచ్చాయన్నారు. పాఠశాలల అభ్యున్నతికి ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ రూపొందించింది. వాటిని జిల్లాలోని అధికారులు, ఉపాధ్యాయులు అమలు చేసి సత్ఫలితాలు సాధిస్తూ ఉత్తమ ఫలితాలు సాధిస్తున్నానన్నారు. ఉపాధ్యాయురాలు విద్యార్థినుల బాగోగులపై ఎప్పటికప్పుడు ప్రత్యేక దృష్టి సారిస్తున్నామన్నారు. కేవలం పాఠ్యాంశాలే కాకుండా వ్యక్తిత్వ వికాసం నేర్పిస్తున్నామన్నారు. ఆటలు, ఆర్ట్, క్రాఫ్ట్లతో సైతం శిక్షణ ఇస్తున్నామన్నారు. వారిపై ఎలాంటి ఒత్తిడి ప్రభావం లేకుండా ప్రతి విద్యార్థినిపై వ్యక్తిగత శ్రద్ధ తీసుకుంటున్నామన్నారు. దీంతో ఈ పాఠశాలల్లో ఫలితాలు సైతం ఉన్నతంగా ఉంటున్నాయని అన్నారు. నూటికి నూరు శాతం ఫలితాలు సాధించడంతో ఉపాధ్యాయురాళ్లకు ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు.